ధనిక దేశం పేద దేశం అనే తేడా లేకుండా అమెరికాతో సంబంధాలున్న 60 దేశాలపై పన్నులు విధించారు. అయితే ప్రపంచ దేశాల నుంచి అమెరికా దిగుమతి చేసుకుంటున్న ప్రతి వస్తువుపై తక్కువలో తక్కువగా 10%, ఎక్కువలో ఎక్కువగా 49% పన్నులు విధిస్తున్నారు. అమెరికా నుంచి భారత్ దిగుమతి చేసుకుంటున్న వ్యవసాయ ఉత్పత్తులపైన 56% పన్నులను విధిస్తున్నారు. అందులో సగం 26% పన్నులను భారత్ నుంచి అమెరికా ఎగుమతులపై పన్నులు విధిస్తామని ట్రంప్ ప్రకటించారు. ఈ పన్నులను శ్వేతసౌధం ప్రకారం 27% కంటే ఎక్కువగా భారత్పై విధించవచ్చని అంచనా. అయితే ఈ సుంకాల ప్రభావం అనేది ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. దిగుమతి చేసుకునే వస్తువుల మీద పన్నులు వేయడం వలన ధరలు పెరుగుతాయి. ధరలు పెరిగితే ఏమవుతుందంటే ద్రవ్యోల్బణం పెరుగుతుంది. ద్రవ్యోల్బణం పెరిగితే ఏమవుతుందంటే వృద్ధి క్షీణిస్తుంది. ఆ వృద్ధి క్షీణత వలన ఆర్థిక వ్యవస్థ అనేది పతనమవుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ పన్నులు వేయడం మూలంగా ఉపాధి అవకాశాలు అనేటివి తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా పారిశ్రామిక రంగం అనేది అభివృద్ధి అనేది తగ్గుముఖం పడుతుంది. దీని వలన ఉద్యోగ అవకాశాలు అనేటివి తగ్గుతాయి. అదేవిధంగా పారిశ్రామిక రంగం అనేది తగ్గుముఖం పడుతుంది. రొమ్ము క్యాన్సర్ పరీక్షలు అనేది అన్ని దేశాలతో పోల్చుకుంటే మన దేశంలో తక్కువగా ఉన్నాయని చెప్పేసి ఒక అధ్యయనంలో తేలింది. మన దేశంలో రొమ్ము క్యాన్సర్ పరీక్షలు చేయించుకుంటున్న వారు 45 సంవత్సరాల వయసు గల వారు 1.3% మాత్రమే. ఆఫ్రికా దేశాలతో పోల్చుకుంటే మన దేశంలో 4.5% తక్కువగా ఉన్నారని అంచనా. దక్షిణ కొరియా, జపాన్ దేశాల్లో 40 నుంచి 60% మంది, అదేవిధంగా యూరోప్, అమెరికాలో 84% మంది క్యాన్సర్ పరీక్షలు చేయించుకుంటున్నట్లు ఈ అధ్యయనంలో తేలింది. ముంబై, వారణాసిలోని టాటా మెమోరియల్ ట్రస్ట్ సభ్యులతో కూడిన పరిశోధనా బృందం ఈ అధ్యయనాన్ని చేసింది. దేశంలో క్యాన్సర్ పరీక్షలు చేయించుకుంటున్న రాష్ట్రాల్లో మొదటి స్థానం ఉన్నటువంటిది కేరళ, రెండవ స్థానం కర్ణాటక, అదేవిధంగా లాస్ట్ స్థానంలో ఉన్నటువంటిది నాగాల్యాండ్. ముఖ్యమైన విషయం ఏమిటంటే 30 నుంచి 65 సంవత్సరాల వయసు గల మహిళలు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవాలని ఈ అధ్యయన బృందం తెలిపింది. 40 నుంచి 59 సంవత్సరాల వయసు గల మహిళలు 1.7% మంది, 60 సంవత్సరాల నుంచి పైబడిన మహిళలు 0.9% మాత్రమే రొమ్ము క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకుంటున్నారు మన దేశంలో.